రన్ ఫర్ అంబేద్కర్ కార్యక్రమంలో పాల్గొన్న దక్షిణ నియోజకవర్గ ఎమ్మెల్యే వంశీకృష్ణ శ్రీనివాస్.
రన్ ఫర్ అంబేద్కర్ కార్యక్రమంలో పాల్గొన్న దక్షిణ నియోజకవర్గ ఎమ్మెల్యే వంశీకృష్ణ శ్రీనివాస్. ఈరోజు ఆర్కే బీచ్ నుంచి వైఎంసీఏ వరకు జరిగిన రన్ ఫర్ అంబేద్కర్ కార్యక్రమంలో జనసేన పార్టీ విశాఖ నగర అధ్యక్షులు, దక్షిణ నియోజకవర్గం శాసనసభ్యులు శ్రీ వంశీకృష్ణ శ్రీనివాస్ పాల్గొన్నారు. రాజ్యాంగ ఆమోద దినోత్సవం సందర్భంగా ఏర్పాటు చేసిన రన్ ఫర్ అంబేద్కర్ కార్యక్రమంలో భారీగా ప్రముఖులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు. అంబేద్కర్ గారి ఆలోచనలు నేటి సమాజం అనుసరిస్తుందని అన్నారు. జై భీమ్ నినాదాలతో రన్ ఫర్ అంబేద్కర్ కార్యక్రమం ప్రొఫెసర్ జాన్ గారు, శ్రీ ఆర్ఐటి మహేష్ ఆధ్వర్యంలో విజయవంతంగా జరిగింది. అనంతరం ఎమ్మెల్యే వంశీ గారు రన్ ఫర్ అంబేద్కర్ కార్యక్రమంలో పాల్గొన్న వారికి అల్పాహారం వడ్డించి స్వీకరించారు. కార్యక్రమంలో జీవీఎంసీ కమిషనర్ శ్రీ సంపత్ కుమార్ గారు, ప్రొఫెసర్లు, లాయర్లు, డాక్టర్లు, ప్రముఖులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
లో వాక్ చేస్తూ ఉన్నాం అందరం. ముఖ్యంగా యూనివర్సిటీని బేస్ చేసుకొని యూనివర్సిటీ ప్రొఫెసర్లు కానీ, ముఖ్యమైనటువంటి వ్యక్తులు కానీ అందరూ కూడా వస్తూ ఉన్నాం. భారత రాజ్యాంగాన్ని ఆమోదించిన రోజు కాబట్టి ఇవాళ బడుగు బలహీన వర్గాలకి అలాగే అన్ని వర్గాల ప్రజలకు కూడా ఆమోదయోగ్యమైనటువంటి రాజ్యాంగం ఆ రోజు ఊహించి ఈ భారతదేశం ఏ విధంగా ఉండాలి, మరి అభివృద్ధి నడవాలంటే ఎలా ఉండాలని చెప్పేసి ఆయన ఎంతో ముందుగానే ఊహించి ఆ రాజ్యాంగాన్ని రూపొందించి ఇవాళ ఆమోదించబడింది. కాబట్టి ఇవాళ మన అందరూ కూడా ఆర్థిక ఫలాలతో పాటు అభివృద్ధి ఫలాలను కూడా అందుకుంటూ ఇవాళ ముందుకెళ్తున్నామంటే ఆ రోజు అంబేద్కర్ ఒక ముఖ్య వ్యక్తిగా అందులో ఉండి ఇవాళ ఈ రాజ్యాంగాన్ని రూపొందించారు. కాబట్టి ఆయనకు ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఇవాళ ఆయన స్మరించుకుంటూ వేలాది మంది ఇవాళ వాక్ చేస్తూ ఉన్నాం. రానున్న రోజులు ఆయన యొక్క ఆశయాల కోసం ఆయన ఏవైతే కలలు కన్నారో వాటి తీర్చడానికి మా వంతు ప్రయత్నం చేస్తాం. ఇవాళ భారత ప్రజలకు అనుగుణంగా రూపొందించింది కాబట్టి అందరూ కూడా ఆమోదించి ఇవాళ ముఖ్యంగా మనందరం కూడా హ్యాపీగా ఉండడానికి కారణమైన ఒక ప్రపంచం అంతా కూడా మన వైపు చూసే విధంగా ఉంది మన రాజ్యాంగం. ఆయన ప్రత్యేకమైన ఇంకొకసారి ఆయన స్మరించుకుంటూ ఆయన ధన్యవాదాలు.
శుభాకాంక్షలు. మన రాజ్యాంగం యొక్క preamble sovereign socialist secular democratic republic. ఈ భారతదేశం ఇంత ప్రజాస్వామ్య దేశంగా వెలగడానికి కారణం మన రాజ్యాంగమే. ఎన్నో దేశాల రాజ్యాంగాల్ని పరిశోధించి, పరిశీలించి, వాటిల్లో ఉన్న మంచి విషయాలన్నింటినీ క్రోడీకరించి అంబేద్కర్ టీము మన భారత రాజ్యాంగాన్ని నిర్మించడం జరిగింది. ఈ భారత రాజ్యాంగం వలన మన ప్రజలందరూ కూడా, దేశ ప్రజలందరూ కూడా సమైక్యంగా అంతా కూడా సుఖ సంతోషాలతో బతుకుతున్నారు, ఒక కుటుంబంలాగా బ్రతుకుతున్నారంటే మన రాజ్యాంగమే కారణం. మన రాజ్యాంగం మన ప్రజలందరినీ ఒక తాటి మీదకి తెచ్చి ఒక కుటుంబంలాగా కట్టిపడి వేసింది అనటంలో అతిశయోక్తి లేదు. మీరు చూడండి, విదేశాల్లో ఏ దేశాల్లో చూసినా ఒక మతపరభావమైన దేశాలన్నీ కూడా కొట్టుకు చస్తున్న పరిస్థితులు మనం గమనిస్తున్నాం. కానీ మన భారతదేశంలో ఎన్ని మతాలున్నా, ఎన్ని కులాలున్నా, ఎన్ని వ్యవస్థలున్నా కూడా అందరం కూడా సమైక్యంగా ఒక కుటుంబంలా బ్రతుకుతున్నాము అంటే మన రాజ్యాంగం ఘనత. ఈ రాజ్యాంగం ప్రసాదించిన మన ఈ యొక్క స్వేచ్ఛని, స్వతంత్రాన్ని, అలాగే అన్ని హక్కులని కూడా మనం పరిరక్షించుకుంటూ మన దేశం ముందంజలో వెళ్ళడానికి అంబేద్కర్ గారు చేసిన కృషి మరువలేనిది. ఈ యూనివర్సిటీ ప్రొఫెసర్లు, పరిశోధకులు, విద్యార్థులు, అలాగే వచ్చిన ఎమ్మెల్యే గారు వంశీకృష్ణ యాదవ్ గారు, అలాగే జీవీఎంసీ కమిషనర్ గారు, ఇతర పెద్దలు అందరికీ కూడా యూనివర్సిటీ తరపున ఆర్ట్స్ కాలేజీ ప్రిన్సిపాల్గా నేను అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించి ప్రజల్లో మంచి చైతన్యం రాబోయే రోజులు ఇంకా తీసుకురావాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ.
ఈరోజు స్వేచ్ఛ వాయువులు తీసుకుంటున్నారంటే దానికి కారణం మన రాజ్యాంగం. గాంధీ గారు మనకి స్వాతంత్రాన్ని సిద్ధించి పెడితే మనకి స్వేచ్ఛగా స్వతంత్రంగా ముందుకు సాగడానికి కావాల్సినటువంటి ఒక రాజ్యాంగాన్ని మనకు అందించినటువంటి వ్యక్తి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. సో ఇది స్ఫూర్తిదాయకం. మన ప్రజాస్వామ్యానికే ఇది ఒక డెఫినెట్గా ఒక స్ట్రాంగ్ ఫౌండేషన్ ఏది మన రాజ్యాంగం. సో మన రాజ్యాంగం మనకి ఇచ్చినటువంటి హక్కులతో పాటు బాధ్యతలు కూడా ప్రతి ఒక్క పౌరుడికి తెలియాలి. సో ఆ విధంగా కనుక ప్రభుత్వాలు ముందుకు సాగినట్లయితే డెఫినెట్గా ప్రజలు ఏం చేయాలి, ఏం చేయకూడదు, ఈ రాజ్యాంగం ద్వారా వచ్చినటువంటి సంక్రమించినటువంటి హక్కుల్ని ఏ విధంగా మనం సాధించాలి, వాటిని ఎలా పరిరక్షించుకోవాలనేది ప్రతి ఒక్కరికి కూడా ఈ సందర్భంగా తెలియాలి, తెలియజేయాలి. 75 సంవత్సరాలుగా మనం స్వేచ్ఛావాయువులు స్వీకరిస్తున్నామంటే డెఫినెట్గా దానికి కారణం పటిష్టమైనటువంటి మన రాజ్యాంగ విధానమే. దీన్ని రచించినటువంటి అంబేద్కర్ గారు వారి యొక్క టీంని ఈ సందర్భంగా అభినందిస్తూ రాబోయే కాలంలో ఇంకా ఇంకా పటిష్టమైనటువంటి ప్రజాస్వామ్యాన్ని మనం ముందుకు తీసుకెళ్తూ మన రాజ్యాంగ స్ఫూర్తితో మనకే కాకుండా భారత ప్రజలకే కాకుండా ప్రపంచ ప్రజలకు కూడా ఇది డెఫినెట్గా స్ఫూర్తిదాయకంగా ఉంటుందంటే ఏమాత్రం సందేహం లేదు. మన ఆంధ్ర యూనివర్సిటీ విద్యార్థులు, అలాగే ఆచార్యులు, అలాగే విశాఖ నగర ప్రజలందరి తరఫున కూడా భారత ప్రజలందరూ కూడా ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తాను.
సమానత్వాన్ని, సౌభ్రతత్వాన్ని, ప్రజాస్వామ్యాన్ని ఇచ్చి ఈ దేశ అభివృద్ధికి కారణమైనటువంటి ఈ భారత రాజ్యాంగం, ఈ దేశం ఉన్నంత వరకు ఈ రాజ్యాంగం కంటిన్యూ అవుతుంది, ఇది కొనసాగుతుంది. ఇది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఘనత. ఈ రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవటం ప్రతి పౌరుడు బాధ్యత. అందులో భాగంగానే ఈ SC, ST, BC, minority alumni welfare association తరఫున మేము ఈ కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేశాం. ఈ కార్యక్రమానికి వచ్చేటువంటి మా ఎమ్మెల్యే గారు, అలా కమిషనర్ గారు, మా మాజీ రిజిస్ట్రార్ గారు, మా ప్రిన్సిపాల్స్ ఇద్దరు ఉన్నారు, మా ప్రిన్సిపాల్స్, తర్వాత ఆచార్యులు, స్టూడెంట్స్, బయట డాక్టర్లు అందరూ ప్రతి ఒక్కరు పార్టిసిపేట్ చేశారు. వాళ్ళందరూ కూడా అభినందనలు తెలియజేస్తున్నాను. Long live Indian constitution. ఈ రాజ్యాంగమే ఈ దేశానికి శరణ్యం. జై భీమ్.
ఈ శుభదినాన ఆంధ్ర యూనివర్సిటీ విద్యార్థులతో పాటు అక్కడ ఉన్నటువంటి సిబ్బంది, గౌరవ ఎమ్మెల్యే గారు అందరూ కలిసి ఈ యొక్క రన్లో పార్టిసిపేట్ చేయడం చాలా సంతోషంగా ఉంది. సో భారత రాజ్యాంగం అనేటువంటిది గత ప్రపంచ దేశాలన్నింటినీ మనం పరిశీలించి చూస్తే ఇంత దృఢ రాజ్యాంగం, అట్ the same time పరిస్థితులు మారిన ప్రతిసారి కూడా మార్పుకు అవకాశం ఉన్నటువంటి అదృఢ రాజ్యాంగంగా మనము కంటిన్యూ చేసుకోవడం జరిగింది. చాలా రాజ్యాంగాల్ని రీరైట్ చేయగలిగారు, బట్ భారత రాజ్యాంగాన్ని రీరైట్ చేసేటువంటి సాహసాన్ని చేయలేనటువంటి పరిస్థితిని కల్పించినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని మళ్ళీ మనం ఒకసారి గుర్తు చేసుకోవాలి. ఆయన అందించినటువంటి రిజర్వేషన్ ఫలాల్ని అందించినటువంటి మాలాంటి అధికారులతో పాటు ఎంతోమంది ప్రజాప్రతినిధులందరూ కూడా ఈరోజు బలహీన వర్గాల్ని రిప్రజెంట్ చేసే విధంగా అటు శాసన సభల్లో కానీ ఎగ్జిక్యూటివ్లో కానీ ప్రతి చోట కూడా ఉండడం ఈరోజు ఆయన యొక్క దూరదృష్టిని సూచిస్తుంది. సో ఈ స్పిరిట్ ఏదైతే ఉందో దీన్ని కంటిన్యూ చేయాలి. మనం ఒకవైపు న్యాయాన్ని ఎంపవర్ చేస్తూనే అదేవిధంగా సమానత్వాన్ని అందరికీ అందించే విధంగా రాజ్యాంగ ఫలాలు అందరికీ అందాలి. సో ఈ విధమైనటువంటి ప్రభుత్వాలు ఏర్పాటు చేసుకోవడంతో పాటు ఈ పరిపాలనల్ని కూడా ఆయన యొక్క ఆలోచనలకు అనుగుణంగా ముందుకు సాగిస్తూ ఉండడం కూడా సంతోషకరం. సో ప్రతి యువత అంతా కూడా అంబేద్కర్ గారి ఆలోచనలో నడవాలని, ఆయన మార్గంలో నడవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.